దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము మొదటి దినవృత్తాంతం రాసిన గ్రంథము పదిహేడవ అధ్యాయము పదవ వచనము. నీ పగవారినందరినీ నేను అణిచివేసెదను. జరిగేటువంటి యుద్ధ పోరాటంలో మన పగవారినందరినీ కూడా ఆయన అణచి వేసి మన కుటుంబ వ్యవస్థను ఆయన స్థాపిస్తానని ఈరోజు మాట ఇస్తా ఉంటున్నాడు. ఈ మాట దావీదు పక్షమున దేవుడు తెలియజేశాడు. ఆయన తెలియజేసిన విధంగా ఆయన పేరు ప్రఖ్యాతులన్నింటినీ కూడా ఆయన ప్రపంచం యావత్తు కూడా విస్తరింపజేట్టుగా చేశాడు. ఆయన వంటి పరాక్రమశాలి లేరు అన్నట్లుగా ఆయన కీర్తిని మొత్తం కూడా ఆయన ప్రభావితం చేశాడు. తాను సెలవిచ్చినట్లుగా తన కుటుంబం వారితో, తన సంతానపు వారితో ఆయన ఒక మందిరమును కట్టించుకున్నాడు. అవన్నీ కూడా ప్రభు నామ మహిమార్థమై జరిగింది. ఈరోజు ప్రభు నామ మహిమార్థమై నీ జీవితంలో కూడా కార్యములు జరిగిస్తాడు. నువ్వైతే ఏ యుద్ధంలో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు, ఏ పోరాటం గుండా నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు, ఏ శత్రు భీతి చేత, ఏ పగవారి చేతి నుండి నువ్వు ముందుకు సాగుతూ ఉంటున్నావో, ఇక పగవారిని అందరినీ కూడా ఆయన అణిచి వేసేసి ఆయన నామమును మహింపరచుకుని పోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, నీకు వ్యతిరేకంగా ఉన్న వారందరూ కూడా, నీకు కాలం వ్యతిరేకంగా ఉండ కావచ్చు, మనుషులు వ్యతిరేకంగా ఉన్నారు కావచ్చు, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నారు కావచ్చు, కానీ ప్రభు మన పక్షమునైతే దాన్ని ఆపే తరము ఏ ఒక్కరు కూడా లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ మాట్లాడిపిస్తా ఉన్నాడు. నేను నీ పక్షమునున్నాను, నీ పగవారిని అందరినీ కూడా నేను అణచివేస్తా ఉంటాను. కానీ నీవు చేసిన పని వల్ల ఏంటంటే మౌనంగా ఉండి ప్రార్థన చేయడమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభుపై ఆధారపడి ప్రార్థన చేయడం మాత్రమే. ఎందుకనగా మనము కార్యము చేస్తే ప్రభు కార్యం చేయడు. ఆయన కార్యం చేయాలంటే మనం మౌనంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది ప్రభు యొద్ద మనము నేర్చుకోవాల్సిన ఒక అద్భుతమైనటువంటి పాఠం. ఈ లోకంలో మనము న్యాయాధిపతుల దగ్గర మనం వెళ్ళినప్పుడు, ఏదో సమ్ ప్రాబ్లం మీద మనం వెళ్ళినప్పుడు వారి ఎదుట మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకునేటట్టుంటే వాళ్ళు జనరల్గా అనేటువంటి ఒక మాట ఏంటంటే, మీది మీరు మాట్లాడుకుంటున్నారు కదా, మమ్మల్ని ఎందుకు పిలిచినట్టుగా అదే మీరే చేసుకోండి అని మనుషులు అంటూ ఉంటారు. నిజమే దైవజనమా, ఒక మామూలు పరిస్థితులకే, స్థితిగతులకే మనము మనుషుల దగ్గర వెళ్ళినప్పుడు, మన పక్షమున మనమే మాధ్యమాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు, మన పక్షం మనమే నిలబడి పోరాడుతూ ఉన్నప్పుడు, ఆ మధ్యలో అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి అనేటువంటి మాట ఇదే. మీరే మాట్లాడుకుంటున్నారు కదా, నేనెందుకు ఇక నేను వెళ్ళిపోతా, మీ పని మీరు చూసుకోండి అని చెప్పేసి అంటారు. కానీ అక్కడ ఆ న్యాయాధిపతి లేకపోతే న్యాయం అనేది జరగదు, కార్యం అనేది జరగదు. అప్పుడు మనం ఏం చేస్తాము? మనకి ఎంత బలమున్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత బుద్ధి ఉన్నా, ఇంకా సంపాదన ఏది ఉన్నా కూడా అక్కడ మనం మౌనంగా ఉండి వారికి అవకాశం ఇస్తూ ఉంటాము. అప్పుడు వారి దగ్గర నుంచి వెళ్ళి ఒక మంచి తీర్పు వస్తూ ఉంది. ఒకవేళ సరైన తీర్పు రాకపోతే ఇంకొక న్యాయాధిపతి దగ్గర వెళ్తాం. అంతేకాని ఆ న్యాయాధిపతి పెట్టుకున్న తర్వాత కూడా మనం పోరాటము చేయలేం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ కూడా మనకు ఒక న్యాయాధిపతి ఉన్నాడు, మన పక్షాన యుద్ధం చేసేవాడు ఉన్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, నీ పగవారిని అందరినీ కూడా నేను అణచి వేసేదను, నాకు అవకాశం ఇవ్వు, నువ్వు అవకాశము తీసుకోనకు. ప్రభువు చేసేటువంటి కార్యం మహిమగల కార్యంగా ఉంటుంది. నువ్వు చేసేటువంటి కార్యము చల్ల చెదరుగా ఉండిపోద్ది, ముక్కలు చెక్కలుగా అయిపోద్ది, దానికి రూపు ఉండదు, ఒక సొగసు ఉండదు, అందవికారంగా అవపడుతుంది, జీవం లేకుండా అవపడుతుంది. ప్రాముఖ్యంగా శాంతి లేక, సమాధానం లేక, అసమాధానంతో కూడిందై ఉంటుంది. ఎందుకు నేను తొందరపడి ఈ పని చేశాను అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తూ మాట చెప్తా ఉంటున్నాడు, నీ పగవారందరినీ అణిచివేస్తా, నీవు మాత్రము నా పైన ఆధారపడు. దావీదు దేవుడు చెప్తా ఉన్నాడు, నేను గొర్రెల దొడ్డలో నుంచి వెళ్ళి ఈ స్థాయిని తీసుకొని వచ్చి దేని కొరకంటే నా ప్రజలను నువ్వు పరిపాలిస్తావు అని. దావీదు పట్ల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నెరవేర్చే క్రమంలో శత్రువులందరూ కూడా అణిచివేస్తా ఉన్నాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశం నెరవేర్చే క్రమంలో ఖచ్చితంగా దావీదుకు తోడైనట్టుగా నీవు నీకు కూడా తోడుగా ఉంటాడు. కానీ నువ్వు దిగులు పడొద్దు, జడియకూడదు, భయపడొద్దు. మన కా కళ్ళ ముందర పరిస్థితి ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితులన్నీ కూడా నీ పక్షమును మార్చివేయటకు దేవుడు శక్తిమంతుడిగా ఉన్నాడు. దానియేలు సింహబోనులో ఉన్న వ్యతిరేకమైన పరిస్థితి మనుషులందరూ కూడా తెలుసు, సింహాల నోటికి మనిషి కనిపిస్తే ఆ మనిషి స్మాష్ అయిపోతాడని, అగ్నిగుండంలో పడిపోతే మనుషులు కాలిపోతారని చెప్పేసి మనుషులందరికీ తెలుసు. కానీ ఈ రెండు పరిస్థితుల్లో దేవుడు మార్చివేసిండు కంప్లీట్గా, ఎవరు ఊహించలేని స్థితిగా మార్చివేసిండు. ఈరోజు నీ పరిస్థితి కూడా నువ్వు ఊహకు అతీతంగా మార్చటకు దేవుడు శక్తిమంతుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా కాలము నీ వైపు త్రిప్పే దేవుని కలిగి ఉన్నావు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీ వ్యతిరేకంగా, నీకు వ్యతిరేకంగా ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని పన్నాగములు పడినా, ఎన్ని కుయుక్తులు పడినా కూడా అవన్నీ కూడా అణిచివేసే దేవుని కలిగి ఉన్నావు. కాబట్టి ధైర్యంతో ముందుకు సాగు. ప్రభు నీకు విజయమును ఇవ్వబోతా ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, నీకు వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీ బిడ్డలు ప్రభువా చక్కగా మాటలు మాట్లాడవు, నీకు వందనములు తండ్రి. అవునయ్యా, మాకు శత్రువులందరూ కూడా అణిచివేస్తానన్నావు ప్రభు. అవునయ్యా, మాకు శత్రువు ఆర్థికమైన పరిస్థితి కావచ్చు, అప్పులైన పరిస్థితి కావచ్చు తండ్రి, అనారోగ్యము కావచ్చు ప్రభువా, ఎదుటి వారి దగ్గర మేము చిక్కుకునే పరిస్థితులు కావచ్చు, మా డబ్బు ఇతరుల దగ్గర ఆగిపోయిన పరిస్థితులు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, పెండింగ్ కేసులు కావచ్చు ప్రభువ, కుటుంబంలో ఉన్న సమస్యలు కావచ్చు, అసమాధానం కావచ్చు, అశాంతి కావచ్చు, సంతానలేమి కావచ్చు ప్రభువ, వివాహం కాని పరిస్థితి కావచ్చు ప్రభు. అది ఏ శత్రువైనా, అది ఏ పగవాడైనా కూడా వాటన్నిటిని కూడా నువ్వు అణిచివేసి వాటన్నిటిలో ప్రభు విజయం అనుగ్రహించాల్సిందిగా మొరపెడుతున్నాం ప్రభు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు వీళ్ళందరూ బ్లెస్ చేయండి, ఇక వాగ్దానం చేత బ్లెస్ చేయండి, ఆత్మకార్యం జనించండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, కుటుంబీకంగా నా తండ్రి చితికిపోయిన వారు లేవనెత్తండి, ధైర్యపరచ బలపరచండి, రక్షణ లేని వారు రక్షణ నడిపించండి, పాపక్షమాపణ అందించండి తండ్రి. నీకు స్తోత్రం. తండ్రి బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి, గర్భింతున్న వారికి జ్ఞాపకం చేసుకుని ప్రభు సుఖప్రసవం అందించండి. గర్భంలో జ్ఞాపకం గర్భం తరవాల్సిందిగా ప్రార్థించిన ప్రభువానికి స్తోత్రం. వివాహం కాని వారికి జ్ఞాపకం చేసుకుని ప్రభు మంచి సంబంధాలు అనుగ్రహించండి. వివాహమైన వారికి జ్ఞాపకం చేసుకుని ప్రభు కుటుంబ వ్యవస్థ నిర్మించండి, కట్టాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభువానికి స్తోత్రం ప్రభు. ఇంకను పరిశుద్ధుడానికి స్తోత్రమయ్యా, సర్వశక్తిమంతుడానికి స్తోత్రం, నీకు స్తోత్రం తెలియజేసిన తండ్రి. మీరు బర్త్డే మ్యారేజ్ జరుపుకుంటున్న తన అందుకు కృపను జ్ఞాపకం చేసుకుని సంవత్సరం వరకు, సంవత్సరాంత వరకు దయాకిరీటం బిడ్డపై ఉంచి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తాం. సమస్తాన్ని కూడా హస్తాలకి అప్పచెప్పుకుంటున్నాను. శత్రు చేతులు నా ప్రభు ఉన్నవారిని విడిపించండి, వ్యతిరేక పరిస్థితులు ఉన్నవారు నా తండ్రి వారి పక్ష ప్రభుని వ్యాజ్యపడిన ప్రభా శత్రు సమూహం అంతటిని కూడా తన పగవారందరూ కూడా అతన్ని నువ్వు అణిచివేసి నీ ప్రజలకు విజయం అందించాల్సిందిగా ప్రార్థన చేస్తాం. మరోసారి ప్రభు తన బిడ్డలందరూ కూడా హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఈ పరిచర్యని హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసుని శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాగ్దానం మీకు అందరికీ మేలుకరంగా ఉన్నట్లయితే ఈ వాగ్దానం షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇంకా అనేకులకు రీచ్ అవుతుంది కనుక అది చేసే ప్రయత్నం చేయండి. ప్రభు చిత్తమైతే సబ్స్క్రైబ్ చేసి ప్రభు యొక్క నామ మహిమపరచాల్సిందిగా మనవి చేసి మాటలు ముగిస్తూ ఉంటున్నాను.